హలో అండి, హల్దీ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను. సో హల్దీ వీడియో అంటే నేను అందరినీ క్యాప్చర్ చేయలేదు, మన వరకే చేసుకున్నాను. ఎందుకంటే అందరికీ నచ్చదు కదండి. సో ఇది వచ్చేసి ఆల్రెడీ మా తమ్ముడు వాళ్ళ పిల్లల ఫంక్షన్లో వేసుకున్నాను, మళ్ళీ ఈ రోజు వేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. Just neck chain and black beads బుట్టలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో అన్ని డ్రెస్సెస్ కాబట్టి నాకు హల్దీకి ఎల్లో డ్రెస్సే మంచిగా ఉండిద్ది అనిపించింది. ఇది మరీ లెమన్ ఎల్లో కూడా కాదు, గడప పచ్చ అంటారు కదా. మమ్మీ కూడా ఎల్లో పంజాబీ డ్రెస్ వేసుకున్నారు. అండ్ మా బుడ్డది కూడా లైట్ ఎల్లో అనమాట. అండ్ మా మరదలు లెమన్ ఎల్లో. సో అందరం ఇలా ఎల్లో ఎల్లో వేసుకున్నాము. అక్కడ పైన అయితే మనకు ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. హౌస్ అయితే బయట ఇలా ఉంది, వదిన వాళ్ళ మమ్మీ వాళ్ళ హౌస్ అనమాట. సో మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. బట్ లోపల ఎవరున్నారు ఏంటి అన్నది నేను చూపించలేను, అర్థం చేసుకోండి. డెకరేషన్ అయితే ఇలా లైటింగ్స్ పెట్టి నీట్గా చేశారు. అండ్ మా వదిన అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. సో ఇది తన హల్దీ డ్రెస్, అప్పుడు నేను చూపించలేదు కాబట్టి ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. సో ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందే మిడిల్లో మనకు డిన్నర్ అయితే పెట్టేశారనమాట. డిన్నర్ వచ్చేసి బగారా రైస్, చికెన్ గ్రేవీ, ఖట్టా భాజీ, రైతా, స్వీట్ అండి. స్వీట్ వచ్చేసి సోజీ ఖీర్ అంటారు. సో మా పెద్ద మరదలు అయితే ఈ డ్రెస్ వేసుకుంది. తను యాక్చువల్ ఎల్లో శారీ తెచ్చుకుంది, క్యారీ చేయలేక పాపం మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుంది. మనమైతే కుమ్మేస్తున్నాం అనమాట, టైం అయిపోయింది. అప్పటికే 9, 9:30 అలా అయింది అనుకుంటాను. సో మేము లేడీస్ ఇలా ఇంట్లో తినేసాము. బట్ జెంట్స్కి పైన ఇలా అరేంజ్ చేశారు, టెంట్ వేసి భోజనాలు పైనే పెట్టారు ఆల్మోస్ట్. సో డాడీ వాళ్ళు, మామయ్య వాళ్ళు, తమ్ముడు, అన్నయ్య, ఇంకా వీళ్ళందరూ పైన ఇలా కూర్చొని డిన్నర్ అయితే ఫినిష్ అయిపోయిన తర్వాత అప్పుడు రసంకి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేను నా చిన్న మరదలు ఇలా అయితే కూర్చున్నాం అనమాట. రసం అయిపోయిన తర్వాత హ్యాపీగా వెళ్ళి మేమైతే పడుకున్నాం. జస్ట్ నేను అక్కడ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. సో ఇదన్నమాట, మా బుజ్జిది నుంచొని చూస్తుంది. అమ్మయ్య పైన ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత కిందకు వచ్చి ఇంకా రిలాక్స్ అయిపోవాలి అనే లోపు వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. సో వీళ్ళని ఒక చిన్న వీడియో ఫోటో తీయమన్నారు డాడీ, బట్ బుడ్డది నుంచోట్లేదు ఫోటో కోసం. సో ఇలా క్యాప్చర్ చేశాను. ఇక్కడైతే మా మామయ్య వాయిస్ పెట్టేస్తాను, వినండి మీరే.
ఏమైందండి మీ బాధ ఏంటి చెప్పండి మామయ్య గారు?
లాక్ మర్చిపోయాను తల్లి.
అందులో మీరు అనుకున్నట్టు నగలు లేవు, డబ్బులు లేవు, బట్టలు. దానికి మామయ్య లాక్ వేశారు. ఇప్పుడు అలా గుర్తు రావట్లా.
ఏదో కొత్త కదా, పాత రోత అన్నట్టు కొత్త రోత అన్నట్టు వేసా.
ఎక్కడికి వెళ్ళినా ఈ ఫోటోలు పిచ్చి అయితే తగ్గదండి. నాకు, మా వదినకి, మా మరదలకి మేమైతే పిక్స్ మంచిగా దిగుతాం. సో బాగా రాకపోయినా వచ్చేటట్టు చేసుకుంటాం అనమాట. ఇచ్చారు కదా మనకంటే ఒక యాప్ స్నాప్, అందులో మనకు నచ్చిన ఫిల్టర్ పెట్టి దిగటమే. బట్ ఎనీవే హ్యాపీగా హల్దీ వైబ్స్ కూడా ఇలా హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. మీకు గనక నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా Anjum Anu Creations. So next day Nikah video అయితే పోస్ట్ చేస్తాను. బాయ్.